గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం తరపున ఆ పాపకు కూడా ఇవ్వబోతున్నారు. ఇదేంటంటే ఎక్కడికి వెళ్ళినా మేము నేను ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి షాలే వేస్తున్నాను. ఇతర దేశ ప్రధానులైనా రాష్ట్రపతులైనా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కూడా మంగళగిరి షాల్ వేస్తున్నా. అంటే ప్రమోట్ చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా బాగా ప్రమోట్ చేసి అదొక ప్యాషన్గా నేను చేస్తున్నాను. సో గౌరవ సభ్యులు కూడా నేను రిక్వెస్ట్ చేసి మీకు సమయం ఉన్నప్పుడు దయచేసి అది విజిట్ చేయండి. ఎందుకంటే మనందరం డిస్కస్ చేయాలి, మోడల్ ఎవాల్వ్ అవ్వాలి. మోడల్ ఎవాల్వ్ అయ్యి మెరుగైన ఉపాధి ఆదాయం వచ్చే విధంగా మార్కెట్కి ఎట్లా లింక్ చేయాలనే విధంగా మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఈ ప్రాజెక్ట్ సుమారుగా నాలుగు సంవత్సరం మూడున్నర నాలుగు సంవత్సరాలు చేస్తున్నాను. ఇంకా సక్సెస్ అయిందని నేను అనట్లే. మీరు అన్నట్టు స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని దాంట్లో దళారులు ఉన్నారు, వాళ్ళ చేతుల్లో చేనేత సోదరులు ఉండిపోయగల వాళ్ళు బయటికి కూడా రాలేని పరిస్థితి ఉంది. నేను దానిపైన పెద్ద ఎత్తున వర్క్ చేశాను. మనందరం కలిసికట్టుగా హోంవర్క్ చేసి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్, ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యేది కాదు, లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది మనందరం కలిసికట్టుగా చేయాలని గౌరవ సభ్యుల్ని నేను కోరుతున్నా. యూనిఫామ్ విషయం మీరు చెప్పారు. గతంలో ఏమైందంటే ఈ ప్రాబ్లం వల్ల వాస్తవంగా ఆప్కో అయితే ఒక సంవత్సరం సప్లై కూడా చేయలేకపోయారు. మేము చేయలేము, ఇంత క్వాంటిటీ మా వల్ల అవ్వదు, ఎంతో కొంత చేయండి అంటే అది కూడా చేయలేకపోయారు. సో ఈ సంవత్సరం ఎటుకో ప్రొక్యూర్మెంట్ అయిపోయింది, పిల్లలకి బట్టలు ఇచ్చేసాం. వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ప్రక్రియ స్టార్ట్ చేస్తాం కనుక నేను ఒక వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం. మన డిపార్ట్మెంట్లో will create a working group. ఇద్దరు పెద్దలు మీరు మీరు కూడా బుచ్చ తాత నాయకత్వంలో మీరు కొంచెం ఎమ్మెల్యేలందరూ మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు మీరు వర్కింగ్ గ్రూప్లోకి రండి, కూర్చుని let us discuss దీన్ని ఎట్లా మెయిన్ స్ట్రీమ్ చేయాలో చేద్దాం. కానీ ప్రైస్ కంపెటిటివ్నెస్ కూడా ఇంపార్టెంట్, అది కూడా ఎట్లా చేయాలో కొంత వర్కౌట్ చేద్దాం. రెండో విషయం అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ కూడా గమనించి ఉంటారు, కొత్త బట్టలు ఇచ్చాం పిల్లలకి, యూనిఫామ్స్. నేను అనుకుంటా one of the best uniforms ఇచ్చామని నేను భావిస్తున్నాను. క్వాలిటీ కానీ అన్ని బెస్ట్ యూనిఫామ్స్ ఇచ్చాం. పోయిన సెషన్లో ఎడ్యుకేషన్ పైన అనేక చర్చలు జరిగినాయి, యూనిఫామ్ అన్నీ చూపించడం కూడా జరిగింది. మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం. గతంలో అధ్యక్ష bleached over print shirting cloth వాడారు, అంటే బ్రీదబిలిటీ ఉండేది కాదు అధ్యక్ష. పిల్లల్ని కూడా మేము పాదయాత్రలో అడిగినప్పుడు ఏంటంటే బ్రీదబిలిటీ లేదు సార్, చెమట పడుతుందంటే మేము ఇప్పుడు యాన్ డైడ్ ఓవెన్ ఫ్యాబ్రిక్ వెళ్దాం, సో బ్రీదబిలిటీ ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఇద్దరికి అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ కూడా మనం ఇస్తాం జరిగింది అధ్యక్ష. సో మీరు క్లాత్ చూసిన, కలర్ క్వాలిటీ చూసిన, ఎన్ని వాషెస్ అయినా క్లాత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఇన్ఫ్యాక్ట్ టెండర్స్లో మేము చాలా డిస్కస్ చేసాం. నేను డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే ఐదు సంవత్సరాలు కనీసం వెయ్యి కోట్లు మనం సేవ్ చేయాలి.
మనం ఇచ్చే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పేరుతో కిట్ ఇస్తున్నాం. అంత పెద్ద ఆయన పేరు పెట్టినప్పుడు పారదర్శకంగా నడిపించాలి, అవినీతి రహితంగా నడిపించాలి, కనీసం వెయ్యి కోట్లు సేవ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేసాం అధ్యక్ష. ఆ కిట్ కానివ్వండి, ఎగ్ సప్లై కానివ్వండి, చిక్కీ సప్లైలో కానివ్వండి, అంతా కూడా పారదర్శకంగా నడిపించాం కనుకనే పోయిన సంవత్సరం సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు సేవ్ చేసాం. ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ టెండరింగ్ ప్రాసెస్ ద్వారా మేము సేవ్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒకసారి గమనిస్తే గత ప్రభుత్వం ఇచ్చిన bleached over print shirting cloth ఏ ప్రైస్కి అయితే వాళ్ళు కొన్నారు, సుమారుగా ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వెయ్యి అరవై ఒక రూపాయలు అవుతే బెటర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇచ్చి థౌజండ్ ఎయిటీ రూపీస్లో we have managed అధ్యక్ష. అదే ఫ్యాబ్రిక్ గతంలో ఇచ్చే ఫ్యాబ్రికే మన ప్రజా ప్రభుత్వం ఇచ్చుంటే సుమారుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు సేవ్ చేసేవాళ్ళు.